అందరూ కూడా రేపు జరిగేటటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రేపు ఉదయం పదకొండు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రాలు తీయడం జరుగుతుంది. మధ్యాహ్నం నాలుగు గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిదవ తేదీ రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఈ యొక్క తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అల్లం జార్జిరెడ్డి గారిని, సల్విల దుర్గారెడ్డి గారిని, గాదె కెవిన్ రెడ్డి గారిని, గొల్లమాని జోసెఫ్ రెడ్డి గారిని, గొల్లమాని మరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
టోకెన్స్ తీసుకు వెళ్ళాలి. టోకెన్స్ తీసుకున్న వారు మీకు కావాల్సినటువంటి విధంగా ఉపయోగించుకోండి, అంతేగాని ఇతరులకి ఎవరికి ఇవ్వకూడదు. మిగిలిన మూడు జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ప్రదర్శన పూర్తయిన వెంటనే పదమూడు మంది రైతు సోదరులకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఎద్దుల యజమాని వారికి కమిటీ వారి తరఫున భోజనం నిర్వహించేవారు ఈదర వెంకారెడ్డి గారు, గాజ రాజమోహన్ రెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలరెడ్డి గారు, తండ్రి ఇందారెడ్డి గారు, దేవతారి ఆనంద్ రెడ్డి గారు, గాజ ప్రశాంత్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి గారు, తుమ్మ జోసఫ్ రెడ్డి గారు, కత్వ ఏరువ సుందరెడ్డి గారు.
K S Reddy Nandi breeding bull centre Nallamada. గత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా ఊసరమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటేశ్వర కాజీపురం బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా అగ్ని జ్వాల మీ జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. స్పీడ్గా రెడీగా ఉండాలి. నాలుగవ ఉత్తమ్ పద్మావతి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆహ్వానం పలుకుతున్నాము. వారు అడగగానే యాభై వేల రూపాయలు ఈ రోజు మొదటి బహుమతిగా ఇచ్చి మాకెంతో సహకరించారు. సో వారికి శుభోదయ సంఘం తరఫున ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము.
నర్మాల ఉత్తమ్ పద్మావతి ఉత్తమ్.